ಎಂತಮ್ಮ ಇದೆ ನಾ ತಿಲ್ಲಂತೇ ಒಂದು ಕೋಟಾ ಕೊಹರನ್ ಬೆನ್ದಿರೋ ಲಕ್ಷಾ ಲಕ್ಷla ಬರೋದು ಎಲ್ಲಾ ಬಾರ್ಡಕ್ಕೆ ನಾ ಇಲ್ಲಿ ಫ್ಯಾಮಿಲಿ ಲೇ ಲಕ್ಷla

हम सब को करना चाहते थे जी के में इतनी बात को पीछे से मैं लेकर ऊपर आ रहा हूं ये रमा तुम बात कर रही हो बात तुम बात करो अपना पापम चंपल ही में कल इन मंच के देव साहब सोप है इधर लाती हूं अपन डालिड़ आ लेने बस ये सब आ लेने मंच के आ लेने तो अपन आप की चीज है मैं आप तब आ भी कर तू बलांगर से चीखने अपनी चीज में ना तुम मैं ఇచ్చారా వడ్డకిచ్చారా ప్రతి దినీ గుడ్డ ఇచ్చేవాడు మీకు ప్రతి నెల ఎన్నలుండి అవ్వట్లేదు మీకు జనాలందరూ కూడా ఇక్కడ సమావేశం అయ్యడానికి కారణం ఏంటంటే ఈ సచివరం గ్రామంలోకి చెందిన పెదిరెడ్డి అప్పారావు గారి అబ్బాయి పెదిరెడ్డి వెంకటేశ్వరరావు అనే అతను ఈ ఊర్లో గత ముప్పై సంవత్సరాల నుంచి ఉంటూ తుని గ్రామంలో ఒక బట్టల షాప్ పెట్టి బట్టల షాప్ నుంచి బంగారు షాప్ పెట్టి ఆ బంగారు షాప్కి కస్టమర్లు అందరినీ కూడా ఆహ్వానించి వీళ్ళ దగ్గర నుంచి భారీ ఎత్తుని డబ్బులు సేకరించడం జరిగింది అది ఎవరిని అంటే ఎవరైతే పెన్షన్ తీసుకుంటుంటారో ముసలోలు అలాగే వికలాంగులు వితంతువులు కష్టపడి రోజు ఉపాధి కూలీలకెళ్ళే ఉపాధి కూలీల నుంచి కూడా నెలకి మూడు వేలు రెండు వేలు మూడు వేలు రెండు వేలు చక్కని కలెక్ట్ చేసి ఆ విధంగా కలెక్ట్ చేసింది లక్షలాది రూపాయలు ఇతను సుమారు ఇప్పుడు మా అంచనాకులది ఇక్కడ పదిహేను కోట్ల రూపాయలు సుమారు అంచనా వస్తుంది రకరకాలుగా ప్రతి ఒక్కరిని కూడా ఏదో విధంగా మోసం చేసి ఇక్కడి నుంచి పారిపోవడం జరిగింది అతను ఎక్కడికి వెళ్ళిపోయాడు ఎలా వెళ్ళిపోయాడు తెలియక కొంతమంది అయితే వృద్ధులు మంచం పట్టేశారు ఎందుకంటే పిల్లలు అయిన అయితే బాబు మా అంత్యక్రియలకు ఉంటాయి సుమారు ఇగో ఈ పది లక్షల వేల పదిహేను లక్షలు ఉంటే నా కార్యక్రమాల తర్వాత అనంతరం సక్రంగా జరుగుతాయనే ఉద్దేశంతో అతనికి ఇచ్చాము అటువంటిది కార్యక్రమాలు చేయవలసింది పోయి నాకు ముందే తలకొరు పెట్టేసేయడానికి మంచం పెట్టేసిన సందర్భాలు ఉన్నాయి అలాగే కొంతమంది పాపం పిల్లలు చదువుల గురించి వాళ్ళు మెచ్యూర్ ఫంక్షన్ గురించి పెళ్లిళ్ళ గురించి ఉంచారు మా గ్రామంలో కద్రాంభద్రపురం గ్రామంలో అయితే పాపం నాగసు అని అతను వాళ్ళ పాప ఆపరేషన్ గురించి దాచుకున్న డబ్బులు ఎందుకు ఇచ్చేస్తానని మీరు హాస్పిటల్లో జాయిన్ చేసుకోండి అని హాస్పిటల్లో జాయిన్ చేసుకున్న తర్వాత ఆపరేషన్ రెడీ అయిన సందర్భంలో కూడా అతను డబ్బులు ఇవ్వకుండా ఫోన్లు స్విచ్ కట్టేసిన సందర్భం ఉంది అలాగే ఏంటంటే ఈ బాధ్యులందరినీ కూడా గౌరవ హోమ్ మినిస్టర్ గారు ఏదో విధంగా రక్షిస్తారని ఆవిడ నియోజకవర్గంలో మేము అందరం ఉన్నాము ఆవిడ విన్నవించుకుంటూ పోలీసు వారు కూడా సమయంగా మేము ఈ కంప్లైంట్ ఇవ్వాలనుకుంటున్నాము కాబట్టి సంవత్సరాల నుంచి మా గ్రామంలో ఆయన తిరుగుతూ మా దగ్గర ఉన్నటువంటి డబ్బులు తీసుకోవటం ఆయన ఆయన సులభాలకి ఏర్పాటు చేసుకుని మళ్ళీ మాకు ఏదో వడ్డీలు కట్టడం మా తాలూకు అమౌంట్లన్నీ కూడా ఆయన్ని ఇవ్వటం సుమారు ఇరవై ఐదు సంవత్సరాల నుంచి చదువుతుంది ఈయన నమ్మించి వృద్ధుల నమ్మినాయి మహిళలు నవనాయి వికలాంగులు నమ్మినాయి మరి ఇక్కడ పెన్షన్లు వచ్చినటువంటి వాళ్ళు కూడా నాలుగు వేల రూపాయలు వస్తే అందులో రెండు వేల రూపాయలు అతను సుమారు కట్టించుకోవటం ఆ రెండు వేలు దాచి పెడతానని చెప్పడం వారిని అందించడం మోసం చేయడం జరిగింది